హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గురించి కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. రెంట్కు ఉండే వారిలో చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్నప్పుడు మేము ఒక చోట నుంచి ఇంకొక చోటకి మారామండి. మేము ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న చోట అయితే లేము. మేము ఆధార్లో మేము అప్డేట్ చేయించుకున్నాము అడ్రస్. ఇప్పుడు ప్రజెంట్ మేము వేరే చోట ఉన్నాము. అప్లికేషన్ ఏమో వేరే చోట చేయించాము. మరి స్టేటస్లో అయితే అప్డేట్ అవ్వట్లేదు. మరి మేము ఏం చేయాలని అడుగుతున్నారు. మాకు ఇల్లు ఎక్కడ వస్తుంది? మేము అప్లికేషన్ పెట్టిన పాత చోట్ల వస్తుందా, లేదంటే ఇప్పుడు మేము ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడైతే ఆధార్ కార్డు అడ్రస్ అప్డేట్ చేయించుకున్నామో అక్కడ వస్తుందా, లేదంటే ఆటోమేటిక్గా అడ్రస్ అనేది అప్డేట్ అయిపోతుందా ఆ స్టేటస్లో అనేది చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళందరి ప్రశ్నలకి సమాధానం ఒకటేనండి. మీరు ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లికేషన్స్ ఎక్కడి నుంచి అయితే పెట్టుకున్నారో మీకు అక్కడే ఇల్లు అయితే వస్తుందండి. మీకు వెరిఫికేషన్లు కూడా మీరు అప్లికేషన్ పెట్టుకున్న చోటే ఇందిరమ్మ ఇళ్ళ సర్వే జరిగింది, వెరిఫికేషన్లు అయిపోయింది కాబట్టి మీకు ఎక్కడైతే ఇందిరమ్మ ఇల్లు సర్వే చేశారో అక్కడే మీకు ఇల్లు ఖచ్చితంగా, లేదంటే ఫ్లాట్ కానీ ఇల్లు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా మీరు అప్లికేషన్ పెట్టుకున్న చోటనే వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ మీరు వేరే చోటకి వెళ్ళిపోయినా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసేసుకున్నా అక్కడైతే రాదండి. మీరు ఎక్కడికి వెళ్ళారో అక్కడైతే రాదు. ఇది చాలామందికి తెలియక మేము ఉన్న చోటనే మాకు ఇల్లు శాంక్షన్ చేస్తారేమో, స్టేటస్లో ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుందేమో అనుకుంటున్నారు. అలా ఏమీ కాదండి. ప్రస్తుతానికి అలా అప్డేట్ అయితే ఏం చెయ్యరు. ఒకవేళ అలా అప్డేట్ చేయించుకోవాలి అనుకుంటే కనుక మీరు స్టేటస్లో మీరు గ్రీవెన్స్లో అప్లై చేసుకోండి. కానీ ఇంకొకటండి, మీకు ఇందిరమ్మ ఇల్లు కానీ లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ మీకు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే స్టేటస్లో ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉంటేనే ఆధార్ బేస్ మీదనే మీకు ఇల్లు అయితే వస్తుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇందిరమ్మ ఇళ్ళకి పథకం కింద ఈ డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసిన ఆధార్ పేమెంట్ల ద్వారానే రిలీజ్ చేస్తున్నారంటే డీబీటీ ద్వారానే రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ ఉన్న దానికి ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. కానీ కంపల్సరీగా ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా చూసుకోండి. ఆధార్ బేస్ మీదనే మీకు ఇల్లు అనేది శాంక్షన్ చేస్తారు. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టిన రూల్ అండి. ఆధార్ బేస్ మీదనే మేము ఇల్లు శాంక్షన్ చేస్తామని చెప్పేసి అని అంటున్నారు. అంటే ఎక్కడ ఉన్నవారు వీళ్ళు అని చెప్పేసి అని ప్రూఫ్ అయితే వాళ్ళకి అడుగుతారు కదండి. కేంద్ర ప్రభుత్వానికి ఆ ప్రూఫ్ చూపించాలి కాబట్టి ఆధార్ ప్రూఫ్ కంపల్సరీగా మీరు ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా చూసుకోండి.
ఇటు ఎల్ వన్ లబ్ధిదారుల్లో ఆధార్ పేమెంట్ ద్వారానే మీకు డబ్బులు అనేది స్టెప్ బై స్టెప్ రిలీజ్ అవుతూ వస్తాయండి. ఇకపోతే ఎల్ టూ లబ్ధిదారుల్లో కూడా అసంపూర్తిగా ఉన్న ఇళ్ళు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేస్తే ఆధార్ బేస్ మీదనే వాళ్ళకు కూడా ఎన్ని విడతల్లో డబ్బులు వేయాలో అన్ని విడతల్లో డబ్బులు ఆధార్ ఆధార్ బేస్తోనే మీకు పేమెంట్లు అనేవి రిలీజ్ అవుతూ వస్తాయి స్టెప్ బై స్టెప్. ఇటు ఎల్ వన్ వాళ్ళకి కావచ్చు, ఎల్ టూ వాళ్ళకి కావచ్చు అండి. కంపల్సరీగా ఆధార్ ద్వారానే పేమెంట్లు అనేవి రిలీజ్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఆధార్ బేస్ మీదనే మేము ఇళ్ళని శాంక్షన్ చేస్తామని చెప్పారు కాబట్టి ఎంతమందికి ఈ పేమెంట్లు అనేది రిలీజ్ చేశారన్న ప్రూఫ్లు వాళ్ళకి పంపించాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వానికి పంపాలంటే కంపల్సరీగా వీళ్ళకి లెక్క అనేది కావాలి కాబట్టి ఆధార్ బేస్ మీదనే పేమెంట్లు అనేవి రిలీజ్ చేస్తారు. అందుకనే చెప్తున్నానండి, ఎల్ వన్ లబ్ధిదారులు కావచ్చు, ఎల్ టూ లబ్ధిదారులు కావచ్చు, మీరు ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అయితే లింక్ అయ్యి ఉందో ఆ అకౌంట్లకే డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ఎల్ వన్ లబ్ధిదారులు కూడా కొంతమంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఇంతకుముందు ఆధార్ పేమెంట్ లేకముందు మాకు ఇంతకుముందు ఫస్ట్ ట్రిప్పులో డబ్బులు పడ్డాయి కదా అకౌంట్లో, ఆ అకౌంట్కి మళ్ళీ డబ్బులు పడతాయా అంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు వేసింది ఆధార్ బేస్డ్ పేమెంట్లు కాదు కాబట్టి డైరెక్ట్గా వారి దగ్గర నుంచి బ్యాంకు ఖాతా నెంబర్ తీసుకొని అకౌంట్లో డబ్బులు వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అయితే లింక్ అయిందో ఆ అకౌంట్కి డబ్బులు అయితే పడుతూ ఉంటాయండి. ఒకవేళ ఆ బ్యాంక్కి వద్దు అనుకుంటే కనుక మీకు కావాల్సిన బ్యాంకీ దగ్గరికి వెళ్ళి ఆధార్ నెంబర్ తీసుకొని వెళ్తే మీకు కావాల్సిన బ్యాంకీలోనే ఈకేవైసీ చేయించుకొని ఆధార్ నెంబరు బ్యాంకీకి లింక్ చేస్తారండి. అప్పుడు మీకు మీకు కావాల్సిన అకౌంట్లోకి డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అని కూడా అంటారండి. ఈ లింక్ ఉన్న అకౌంట్లకు మాత్రమే డబ్బులు పడుతూ ఉంటాయి. అది ఈ పథకం అనే కాదండి, ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా సరే తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అనేది దేనికి ఉందో, ఏ బ్యాంకీకి ఉందో ఆ బ్యాంకీలోనే డబ్బులు అయితే పడుతూ ఉంటాయండి స్టెప్ బై స్టెప్. రీసెంట్గా housing corporation M D B P Gautam గారు కూడా ఇదే అనౌన్స్ చేశారండి. కావాలంటే మీకు అది కూడా చూపిస్తాను. మీకోసం ఒక ప్రూఫ్ లాగా ఉంటుందని చూపిస్తున్నానండి మీకు. ఇదిగోండి దానికి సంబంధించిన ప్రూఫ్. స్వయంగా housing corporation M D V P Gautam గారే అనౌన్స్ చేశారు, ప్రకటన అయితే ఇచ్చారండి. ఇదిగోండి ఆధార్ పేమెంట్ బిల్ సిస్టమ్ అని చెప్పేసి అని ఇచ్చారు కదా. ఇక్కడ ఏ ఆధార్ నెంబరు ఏ బ్యాంకీకి అయితే లింక్ అయ్యిందో ఆ బ్యాంకీ ఖాతాకే డబ్బులు అయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన డబ్బులు అయితే స్టెప్ బై స్టెప్ పడుతూ ఉంటాయండి. మీరైతే ఇంతకుముందు వేరే అకౌంట్కి వేసి ఉండొచ్చు, దాదాపుగా ఇప్పుడైతే ఆ అకౌంట్కి పడాలని ఏం లేదండి. మీకు ఇప్పుడు ఆధార్ నెంబరు ఏ బ్యాంకుకి అయితే లింక్ అయ్యిందో ఆ అకౌంట్కి పడతాయి. మీరైతే చూసుకుంటూ ఉండండి. లేదు మాకు ఇంతకుముందు ఈ డబ్బులు దేంట్లో అయితే పడ్డాయో, అంటే ఏ బ్యాంకులో అయితే పడ్డాయో మాకు ఆ బ్యాంకుకి మళ్ళీ పడాలి అనుకున్న వాళ్ళు మీరు ఆ బ్యాంకుకే వెళ్ళి ఆధార్ నెంబర్ ఇస్తే మీరు ఆ బ్యాంకుకి ఆధార్ నెంబర్ లింక్ చేసి ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. అప్పటి నుంచి మీకు ఆ లింక్ అయిన తర్వాత నుంచి మీకు ఆ డబ్బులు అయితే దాంట్లోనే పడతాయి.
ఇటు ఎల్ వన్ వాళ్ళకి కావచ్చు, అటు ఎల్ టూ వాళ్ళకి కావచ్చు, అంటే అసంపూర్తిగా ఇల్లు ఇచ్చిన వారికి కావచ్చండి. ఇదే సిస్టమ్ అయితే అమలవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇలాంటి డౌట్స్ ఇంకా చాలా మందికి ఉన్నాయండి దాదాపుగా, వారందరికీ కూడా షేర్ చేసిన వారు అవుతారు. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.